హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. Today వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. మొన్న తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి గోరింటాకు కోసుకొచ్చానని చెప్పాను కదా, అదైతే ఈరోజు మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. దీంట్లో రెమ్మల్ లాంటివి చిన్న చిన్న కొమ్మల్లాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి ఆకంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజైతే మొదటిసారి saripadala gorintaku అని ట్రై చేశాను. నేను కొత్తగా ఏం చేయలేదులేండి, యూట్యూబ్లో సెర్చ్ చేస్తేనే చాలామంది చూపించారు. సరే కొత్తగా ట్రై చేద్దామని నేను ట్రై చేశాను. కాళ్ళకి సపరేట్గా పెట్టుకుని కూర్చున్నామనుకోండి చాలా టైం అయితే పట్టేస్తుంది కదా ఆరడానికి. సరే ఇలా పెట్టి చూద్దాము అసలు ఎలా పండుతుందా అని చెప్పి ట్రై చేశాను. రిజల్ట్ ఎలా ఉందనేది లాస్ట్లో చూపిస్తాను. ముందైతే ఆకులో ఉన్న కొమ్మలన్నీ కూడా తీసి నీట్గా పెట్టుకున్నాను. ఆకులు చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయో. వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడేసరికి చెట్ల నిండా కూడా గోరింటాకు ఎక్కువగా వస్తుందండి. మనకి ఆషాఢం వచ్చేలాగా ఒకసారి పెట్టేసుకున్నాం అనుకోండి, మన ఆశ కూడా తీరిపోతుంది. మళ్ళీ ఆషాఢంలో అంటే ఇంత గోరింటాకు మనకి దొరకకపోవచ్చు. గోరింటాకు ఉన్నప్పుడే కాస్త దాచిపెట్టుకుందామని, అదే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటారు కదా, ఆ విధంగా ఎక్కువ గోరింటాకు దొరికినప్పుడే తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, మనం దేనికో దానికి చక్కగా ఉపయోగించుకోవచ్చు. నేనైతే గోరింటాకు చేతికి పెట్టుకోవడంతో పాటు అప్పుడప్పుడు తలకి పెడతాను, అలాగే హెయిర్ ఆయిల్ కాచుకోవడానికి కూడా వాడతానండి. ఉపయోగపడుతుంది కదా అని కాస్త ఎక్కువగానే తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా గోరింటాకు నేను ఎలా రుబ్బుతానో కూడా ఈరోజు చూపిస్తాను. ఇలాగా క్లీన్ చేసుకున్న గోరింటాకు మిక్సీ జార్లో వేసేసుకుని దీంట్లో కాస్త నానబెట్టిన చింతపండు, కొద్దిగా పంచదార కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయినట్టుంది. అలాగే వక్కండి, మనకి గోరింటాకు రుబ్బేటప్పుడు ఈ చింతపండు ఇవి వేసినా వేయకపోయినా సరే కాస్త ఒక్కని దంచేసి వేసుకున్నారనుకోండి, గోరింటాకు భలే పండుతుంది. ఇంకా వేరే ఏం వేయాల్సిన అవసరం కూడా లేదు, చక్కగా పండుతుంది అనమాట. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలాగ వేసి చూడండి, బాగా పండుతుంది. కొద్ది కొద్దిగా ఆకు మిక్సీలో వేసుకుంటూ లైట్గా వాటర్ వేసుకుంటూ ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. గోరింటాకు అంటేనే ప్రతి ఆడపిల్ల చక్కగా ఇష్టపడుతుంది. అలాగే మన సౌభాగ్యానికి గుర్తు, అలాగే ఆరోగ్యానికి కూడా. ఆరోగ్యం ఏంటి గోరింటాకుతో అనుకుంటున్నారు కదా, మనకి కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల గర్భస్థ దోషాలు ఏమన్నా ఉంటే కూడా పోతాయంటండి. అంటే మన హెల్త్ పరంగా చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా కాళ్ళకి పెట్టుకోవడం వల్ల కాళ్ళకున్న పగుళ్ళు తగ్గుతాయి, గోళ్ళు పుచ్చడం లాంటివి ఉంటాయి చూసారా, అవన్నీ కూడా తగ్గుతాయి. ఒంట్లో ఉన్న వేడి కూడా బాగా లాగేస్తుందండి, బాడీ అంతా కూడా కూల్ అవుతుంది దీనివల్ల. అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం, సౌభాగ్యానికి సౌభాగ్యం. ఇంతకే saripadala gorintaku అన్నాను, అది ఎలాగో చెప్పలేదు కదా మీకు. ఇలాగ రుబ్బు పెట్టుకున్న గోరింటాకులోంచి కాస్త అయితే పక్కకు ఉంచేసుకున్నానండి చేతులకు పెట్టుకోవడానికి. మిగిలిన గోరింటాకు ఏం చేశానంటే వాటర్లో కలిపేసి ఇలాగ ఒక ప్లేట్లో వేసి పెట్టుకున్నాను. దాంట్లో కాళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఇంకా కాస్త గోరింటాకు అయితే నాకు మిగిలిపోయిందండి, ఇది నేను మళ్ళీసారి రుబ్బుకుందామని చెప్పి. హెయిర్ ఆయిల్ అయితే ఈసారి కాచింది ఉందన్నమాట, ఇంకా అందుకని మళ్ళీ కాయట్లేదు.
ఇది ఒక పేపర్లో చుట్టు పెట్టేస్తున్నాను. మనకి 10 నుంచి 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి గోరింటాకు. 1-2 ఆకులు పండినా కూడా పర్వాలేదు, బాగానే పండుతుంది రుబ్బుకున్నప్పుడు. ఇలాగా పేపర్లో చుట్టు పెట్టేసుకున్నాం అనుకోండి, పేపర్ వల్ల ఈ గోరింటాకులో ఏమన్నా వాటర్ లాంటివి చేరుతుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు, ఆ వాటరు ఈ పేపర్ అంతా లాగేసుకుంటుంది. పేపర్ ఉండడం వల్ల ఆకు డ్రై అయిపోతుంది కదా, అది డ్రై అవ్వకుండా ఉండాలి అంటే ఇలాగ ఏదైనా కవర్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తప్పకుండా 10 రోజుల నుంచి 15 రోజుల వరకు కూడా గోరింటాకు నిల్వ ఉంటుంది. 1-2 ఆకులు పండినా సరే మనం ఒక్క వేసి రుబ్బుకుంటే చక్కగా పండుతుందండి. ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. ఎక్కువ ఎక్కువ తెచ్చుకుని వేస్ట్ అని పడేసుకోవడం ఎందుకు చెప్పండి. ఇలా దాచిపెట్టుకుంటే చక్కగా మళ్ళీ మనం మన చేతులకున్న గోరింటాకు పోయేసరికి మళ్ళీ రుబ్బు పెట్టుకోవచ్చు. ఇక నేనైతే యుద్ధానికి సిద్ధం అన్నట్టు గోరింటాకు పళ్ళెంలో వేసి పెట్టుకున్నాను కదా, దాంట్లో అయితే ఇలాగా కాళ్ళు పెట్టేసుకున్నానండి. కాళ్ళు కొంచెం మునిగే వరకు రాలేదని ఇంకొంచెం వాటర్ అయితే కలిపాను. చూసారు కదా, పాదాలు, వేళ్ళు, మడమలు ఇవన్నీ మునిగేంత వరకు పెట్టుకున్నాను. ఇక ఇలా కూర్చోవడం ఎందుకు చెప్పండి, టైం వేస్ట్ కదా, అందుకని ఇక వెంటనే చేతులకు కూడా గోరింటాకు పెట్టేసుకుంటున్నానండి. ఒక పక్క చేతులు కారుతుంది, ఇంకొక పక్క కాళ్ళు కూడా పండిపోతాయి. నిజంగా అండి, కాళ్ళల్లో అదే వాటర్లో కాళ్ళు పెట్టుకుంటే ఎంత బాగుందో, చాలా హాయిగా అనిపించింది. మనం హాట్ వాటర్లో ఒక్కొక్కసారి కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఉప్పు వేసి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా గోరింటాకు వాటర్లో పెట్టుకుంటే కూడా కాళ్ళు చక్కగా ఉన్నాయండి. అంటే ఒంట్లో వేడంతా పోవడం వల్ల అలా అనిపిస్తుందేమో నాకు తెలియదు, కానీ మన కాళ్ళు నీళ్ళలో పెట్టినప్పుడైతే బాగా అనిపించింది. కాకపోతే చిన్న డౌట్, అసలు నిజంగా ఇది పండుతుందా పండదా అని డౌట్ అయితే ఉంది. ఎందుకంటే మనం ఆకుని ముద్దలాగా నూరు పెడతాం కదా, ఇదేంటంటే వాటర్లో కలిపేసి పెట్టడం వల్ల అది అసలు పండుతుందా లేదా అని చిన్న డౌట్ అయితే వచ్చింది. మధ్య మధ్యలో అయితే చెక్ చేసుకుంటూ ఉన్నాను, కానీ కొంచెం కొంచెం కలర్ రావడం అయితే స్టార్ట్ అయిందండి. ఓకే పర్వాలేదు వస్తుంది అనిపించింది. ఇంకా చేతికైతే పెట్టేసుకున్నాను, రెండో చేతికి తర్వాత పెట్టుకుందామని ఊరుకున్నాను. కాళ్ళు ఇలా పళ్ళెంలో పెట్టుకోవడం కానివ్వండి, ఇల్లంతా ఈ గోరింటాకు వాటర్ అయితే అయిపోయాయి అనమాట. కాళ్ళు పెట్టినంత లెక్క కూడా బయట వైపు పడిపోతూ ఉన్నాయి. ఫస్ట్ టైం కదా, నాకు ఎలా పెట్టాలనేది కరెక్ట్గా తెలియలేదు, కానీ ఫైనల్ రిజల్ట్ అయితే ఇదండి. ఎంత బాగా పండాయో కాళ్ళు, పైన మడమల కంటే కూడా అరికాళ్ళు బాగా పండాయి. లల్లి అయితే ఏంటో ఇదేదో పేడ పులుముకుంది అన్నట్టు కొంచెం విచిత్రంగానే చూసింది. కాళ్ళు చూపిస్తున్నానని తప్పుగా అనుకోద్దండి, కలర్ ఎలా వచ్చిందో మీకు తెలుస్తుందని చూపించానంతే. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.